నమస్తే అండి. ఈ రోజు కాపు కార్తీక వన సమారాధన మహోత్సవానికి అయితే వెళ్ళడం జరిగిందండి. ఇదైతే మండపేట నుంచి ఏడిద వెళ్లే మార్గంలో అత్యంత భారీ ఎత్తున అయితే నిర్వహించడం జరిగిందండి. ఇక్కడ ఎంట్రన్స్ లో పెద్దలైతే మాత్రం కాపు కులానికి సంబంధించిన వారందరినీ కూడా చాలా సగర్వంగా స్వాగతించడం నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి మంచి ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా వీళ్ళు సాదరంగా ఆహ్వానించడం నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ కార్తీక మాసంలో చాలా మంది కులాల వారీగా కానీ, సంఘాల వారీగా కానీ, కమిటీల వారీగా కానీ అనేక మంది అయితే ఇలా వన సమారాధన అయితే ఏర్పాటు చేసుకుంటారండి. ఇక్కడైతే ముందు గోమాతను దర్శించుకున్నాక ఆ పక్కన అయితే చిన్నారులు కోలాటం వేస్తున్నారండి. వాళ్ళు కూడా చాలా చక్కగా అయితే కోలాటం వేస్తున్నారు. ఇంకా కోలాటం తిలకించాక అప్పుడే భరతనాట్యం వేసినటువంటి చిన్నారులు అయితే నాకు కనిపించారండి. వాళ్ళైతే అప్పుడే వేసాం అన్నయ్య అని చెప్పేసి అన్నారు. కొంచెం ముందొస్తే మా వీడియో కూడా కవర్ చేద్దరని చెప్పారు. అయితే ప్రతి సంవత్సరం కూడా ఇలా కాపు కులస్తులందరూ కూడా చాలా చక్కగా ఇక్కడ వన సమారాధన అయితే ఏర్పాటు చేసుకుంటారంటండి. గత 4 సంవత్సరాలుగా కరోనా మరియు ఎన్నికల కారణం దృష్ట్యా ఇది నిర్వహించడం లేదండి. ఇక్కడైతే ఈ రోజు చాలా అంగరంగ వైభవంగా చిన్న పిల్లలు గేమ్స్ ఆడుకోవడం నుంచి పెద్దలు ఆనందంగా తిలకించే ఎన్నో డ్యాన్స్ కార్యక్రమాలు మరియు ఎన్నో వినోదానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయితే నిర్వహించారండి. ఇంకా సాంగ్ చుట్టమల్లే చుట్టేసింది, ఆ సాంగ్ అయితే పైన స్టేజ్ మీద వాళ్ళు వేస్తుంటే కింద అయితే వీళ్ళకి అందరికీ ఊపు వచ్చేసింది అనుకోండి. ఇలా సరదాగా ఒక రోజంతా ఫ్యామిలీతో గడపడానికి వీళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారండి. ఇంకా కాపు కులానికి సంబంధించినటువంటి అతిరథ మహాశయులకి అయితే ఓ పక్కన అయితే భోజనం ఏర్పాట్లు చేశారండి. అలాగే మగవాళ్ళకి ఒకవైపు, ఆడవాళ్ళకి మరొక వైపు చక్కగా భోజన కార్యక్రమాలు అయితే నిర్వహించి చక్కెర పొంగలి బూరితో మొదలుపెట్టి తర్వాత పులిహార, తర్వాత పలావు వేడివేడిగా, తర్వాత ఉల్లి చట్నీ కూడా వేశారండి. ఇంకా వాటితో పాటు ఇక్కడ చిక్కుడుకాయ కూర, అలాగే గుత్తొంకాయ కూర, ఇంకా పప్పు టమాటా, అలాగే కందా బచ్చలి, అలాగే ఆకాకరకాయ ఫ్రై కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇంకా ఐటమ్స్ అన్ని వేయించుకోవడానికి అయితే ఆ ప్లేట్ అయితే సరిపోలేదు అనుకోండి. ఇంకా ఆ పక్కకి వెళ్ళండి, ఇంకా ఏమున్నాయని చూస్తే ఆ పక్కనైతే రైస్, అలాగే వేడివేడిగా సాంబార్ మంచి ముక్కలతో నిగనిగలాడిపోతుంది అనుకోండి. ఇంకా అలా చూస్తే ఆ పక్కనైతే చాలా చిక్కటి పెరుగు అయితే వేస్తున్నారండి. ఎంతమందికి భోజనాలకి ఇలాంటి చిక్కటి పెరుగు అయితే చాలా కష్టం అండి వేయడం. ఇంకా మా వీధిలో అమ్మాయి అయితే ఈ మజ్జిగ చాలా బాగుందని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయి ఆ వంటలు అని చెప్పేసి అన్నారండి. నేనైతే భోజనం కంప్లీట్ చేసాకానండి. ఇంకా ఆ పక్కకు వస్తే ప్రోగ్రామ్ చూద్దామని చూస్తే అండి, ఇదంతా ఒక తీర్థంలా చాలా కళగా అయితే కనిపిస్తుందండి. ఇంకా మా ఫ్యామిలీ అందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యేసరికి ఒకసారి హాయ్ చెప్పమన్నానండి వీడియోలో. అలాగే ఈ ప్రోగ్రామ్కి అయితే శాసనమండలి సభ్యులు తోట త్రిమూర్తులు గారు అయితే వచ్చారండి. ఇంకా ఆయన అయితే మా ఏడిద కుర్రోళ్ళు అయితే చాలా సాదరంగా ఆహ్వానించినట్లయితే కనిపిస్తుందండి. ఇంకా తోట త్రిమూర్తులు గారిని అయితే చిరు సత్కారం చేసి కాపు సంఘ పెద్దలందరూ కూడా ఆయనకు గిఫ్ట్ అయితే ఇవ్వడం జరిగిందండి. లాస్ట్ లో కొడకా కోటేశ్వరరావు అంటూ ఈ కుర్రోళ్ళు వేసిన స్టెప్స్ కి అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఊగిపోయారండి కుర్రోళ్ళు అయితే. మధ్యలో వర్షం వచ్చి డిస్టర్బ్ చేసినా కానీ చాలా మంది అయితే చివరి వరకు ఉన్నారండి. అలాగే ఫైనల్గా ఈ అబ్బాయి అయితే హ్యాండిక్యాప్డ్ అబ్బాయి వేసిన డ్యాన్స్కి అయితే చాలా మంది ఫిదా అయిపోయి ఆ అబ్బాయికి అయితే చాలా మంది డబ్బులు అయితే చదివించారండి. ఇది చాలా బాగా అనిపించింది ఇక్కడైతే నాకు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన మండపేట వాళ్ళు అయితే మన ఛానల్ ఫాలో అవ్వండి.